Hello guys, welcome back to Priya Pramod vlogs. One more vlog అనమాట. మేము మా పిల్లల్ని పార్క్కి తీసుకెళ్ళి చాలా డేస్ అయింది. సో ఇంకా మా బాబుని పార్క్కి తీసుకెళ్దామని మేము రెడీ అయ్యి కార్లో వెళ్తున్నాము. మేము వెళ్ళే పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ ఎగ్జైటెడ్ పార్క్ అనమాట. సో ఇంకా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారని వెళ్ళాము. ఇంకా మేముండే ఏరియా దగ్గర నుంచి దారిలో Pista House and Palace hotel ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీ ఫుడ్ దొరుకుతుంది. ఇంకా చాట్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా వెళ్ళిన ఆ వీడియో కూడా మీకు మళ్ళీ షేర్ చేసుకుంటాను. అండ్ దగ్గరలోనే మాకు చాలా నియర్ బై హోటల్స్ ఉన్నాయి. స్వీటీ పై అని, స్వీట్ హార్ట్ హోటల్ అని, ఇంకా చాలా చాలా మంచి హోటల్సే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి పార్క్ ఇంకా కొంచెం దూరమే అనమాట. మేము ORR దగ్గరలో ఉంటాము. So let's go to the park. ఇంకా మా బాబు అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడనమాట. ఈ వ్యూ కూడా చాలా బాగుంటుంది. మంచిగా Weather బాగుంది ఈరోజు. సో ఇంకా మేము పార్క్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కొన్ని విల్లాస్ కూడా ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఉన్నాయి అండ్ ఇంకా సింగిల్ విల్లాస్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి కృషి డిఫెన్స్ కాలనీ అన్నమాట. ఇక్కడ ఏంటంటే డిఫెన్స్కి సంబంధించిన ఎంప్లాయీస్కి వాళ్ళకి ఇక్కడ విల్లాస్ ఉన్నాయి. ఈ ఏరియా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ప్రతి విల్లా కూడా మంచిగా డిజైన్ చేసి ఉంటుంది.
You know what I know. You know what I know. I need to hold you close to me, to me, to me, to me,
ఇంకా మనం పార్క్ దగ్గరికి ఎంటర్ అయిపోయాము. ఈ పార్క్లో కిడ్స్కి మాత్రమే కాదు, అడల్ట్స్ వాళ్ళకి కూడా జిమ్ ఎక్విప్మెంట్స్ లాంటివి కూడా ఉంటాయి. పార్క్ అయితే చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి.
Life is a game that we play. I won't get away.
ఇక్కడ మా బాబు చూడండి, పెద్ద మనిషిలాగా వెనక్కి చేతులు పెట్టుకొని నడుస్తున్నాడు. చాలా ఫన్నీగా ఉంది. ఎప్పుడెప్పుడు అవన్నీ ఆడుకోవాలా అని తను ఎగ్జైటెడ్గా ఉన్నాడు. అండ్ ఇంకా వర్షం పడింది కాబట్టి పార్క్ అంతా కూడా కొంచెం బురదగా ఉంది.
So come closer to me. Come a little closer.
ఇంకా ఇక్కడ మా పాప చూడండి, she just 11 month old అనమాట. అసలు భయం లేకుండా ఆడుకుంటుంది, ఇంకా నవ్వుతుంది, ఎగ్జైట్ అవుతుంది, అస్సలు భయం లేదు. కింద పడిద్దేమో అని మేము టెన్షన్ పడుతున్నాం, కానీ తనైతే చాలా కాన్ఫిడెంట్గా కూర్చుంది. అసలు దిగమన్నా కూడా చాలాసేపటి వరకు మా పాప దిగలేదు.
Second guess you, I second guess me, I second guess them, don't second guess me. So come a little closer.
ఇంకా ఇక్కడ other side of the park చక్కగా అందరు ఇక్కడ పెద్దవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ వీళ్ళందరూ కూడా ఎక్సర్సైజ్లు చేసుకోవడానికి, చక్కగా వాకింగ్ చేసుకోవడానికి మంచి స్పేస్ ఉంటుంది.
How long can you hold onto your breath for? It's been too long now. I think that I won't. I second guess you.
ఇంక ఇక్కడ నేను కూడా ఏదో ట్రై చేస్తున్నాను. నాకైతే ఫుల్ నవ్వు వచ్చిందనమాట ఇది చేసేటప్పుడు. బట్ ఇలాంటివి డైలీ చేస్తే మాత్రం చాలా ఫిట్గా ఉంటాము.
Life is like a dream, live in the moment, 'cause we are so free, and in this moment, life is like a dream. So come a little closer, but don't hold your breath.
Silence in the background, violence in your eyes now.
Remember that time.
So almost ఒక 1 అవర్ గడిపిన తర్వాత ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అవుతున్నాము మా ఇంటికి. ఇలా గేటెడ్ కమ్యూనిటీలో అయితేనే చక్కగా పిల్లలకి ఆడుకోవడానికి పార్క్ కానీ అండ్ ఇంకా హాస్పిటల్స్ మనకి అన్ని దగ్గరగానే అవైలబుల్గా ఉంటాయి. మేమైతే మా పిల్లల్ని ఈ పార్క్కే తీసుకొస్తాము. అండ్ ఇంకొక పార్క్ కూడా ఉంది, నెక్స్ట్ టైం ఆ వ్లాగ్ కూడా చేస్తాను. Will see you in the next vlog. Don't forget to subscribe.